Hi friends, welcome to our channel VinnyAni. Previous videos చూసారు కదండి, గృహప్రవేశం, వాస్తు పూజ, హోమం గురించి. ఇప్పుడు జరుగుతుంది సత్యనారాయణ స్వామి వ్రతం అండి. అయితే ఈ సత్యనారాయణ స్వామి వ్రతం అనేది ఐదు కథలుగా చెబుతారు. కథకి ఒక్క కొబ్బరికాయ కొడతారండి. అసలు ఈ పూజ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎందుకు చేసుకుంటారు, చేసుకుంటే మంచిదేంది, కథకి వెళ్ళిన వాళ్ళకి ఏం మంచి జరుగుతుంది, ఈ కథలలో అన్నీ చెబుతారు. ఈ వ్రతంలో దంపతులు మాత్రమే కూర్చుంటారు. అయితే ఈ వ్రతం చేయించుకున్న వాళ్ళు ఏది కోరుకున్నా నెరవేరుతుందని అంటారు. మా పూజారి గారు అయితే ఒక్కొక్క కథ హాఫ్ అన్ అవర్ అంటే మొత్తం అయిపోయేసరికి టూ అండ్ హాఫ్ అవర్స్ కథ చెప్పారు. అయితే ఈ కథ పూర్తయినాక మాకైతే చాలా అద్భుతంగా అనిపించింది.
ఆదిత్యాయ చ సోమాయ
సోమాయ మంగళాయ
మీకు కూడా ఈ కథ గురించి తెలియాలంటే
మంగళాయ
బుధాయ చ
వీడియోని చివరి వరకు చూడండి.
బుధాయ చ
గురు శుక్ర
అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో
గురుశుక్ర
శనిభ్యశ్చ
తెలపండి.
శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
రాహవే కేతవే నమః. కలశం ముందర వేసేసేయండి. ఆదిత్యాది నవగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
Fire went out, lights went down.
నమః కుజాయ నమః బుధాయ నమః గురవే నమః శుక్రాయ నమః శనైశ్చరాయ నమః రాహవే నమః కేతవే నమః.
When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
నానావిధ పరిమళ పుష్పార్థం పూజాం సమర్పయామి. ఇద్దరు మళ్ళా చేతిలో అక్షంతలు పట్టుకోండి.
శయనం పద్మనాభం సురేశ విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
శ్రీ రమాశ్రీ సత్యనారాయణ స్వామినే నమః. ఆ ఫోటో దగ్గర ఆ దాని దగ్గర వేసేయండి, కలశం దగ్గర. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. గిన్నె ముందర పెట్టుకోండి. ఈ ఆ నైవేద్యం, గంధము, పసుపు, కుంకుమ బొట్టు పెట్టి ఆ రూపాయి సిక్కకి ఐదు రూపాయలు తీసుకొని ఇక్కడ పెట్టేసి గౌరమ్మ దగ్గర నమస్కారం. ఇద్దరు మళ్ళీ చేతిలో అక్షంతలు పట్టుకోండి.
సత్యనారాయణ స్వామి వస్త్రం అభివస్త్ర
పొడి అంది కరికని.
చక్కెర వేసి
అభివస్త్రాస్నాన్యర్షాభిధేనో సుదుఃఖా పూయమానః అభిచంద్రాభర్తవేనో హిరణ్యా అవ్యశ్వాన్ రధినో దేవసోమ. వస్త్రార్థం
కలశం మీద అక్షంతలు వేయండి. వస్త్రార్థమక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం పుష్పాన్ని సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఆ కలశానికి తాకి బట్టకి గంధం కుంకుమ బొట్టు పెట్టి ఇక్కడ కొద్ది కిందికి అక్కడ అక్షంతలు వేస్తుండండి. కేశవాయ నమః పాదౌ పూజయామి, గోవిందాయ నమః గుల్భౌ పూజయామి, ఇందిరాపతయే నమః జంఘే పూజయామి, అనఘాయ నమః జానుని పూజయామి, జనార్దనాయ నమః ఊరు పూజయామి, విష్ణుశ్రవసే నమః కటిం పూజయామి, కుక్షస్థాఖిల భవనాయ నమః ఉదరం పూజయామి, లక్ష్మీ వక్షస్థలాయ నమః వక్షస్థలం పూజయామి, శంఖ
నిత్యానాం హయగ్రీవముపాస్మహే. ఏకదా నైమిషారణ్యే ఋషయః శౌనకాదయః పప్రచ్ఛమునయః సర్వే సూతం పౌరాణికం ఖలు.
పూర్వకాలంలో నైమిషారణ్యము అని ఒక పెద్ద అడవి ఉండేది. సంస్కృతంలో అడవిని అరణ్యము అని పిలుస్తారు. దాని పేరు నైమిష. అటువంటి అరణ్యాలు మన భూమి మీద పది ఉన్నాయి. వాటి పేర్లు ఏమిటయ్యా అంటే దండక, వింధ్యక, చంపక, బదరిక, నైమిష, నహుష, గుహ, దేవదారుక, శ్వైతద్వైతాఖ్య దశారణ్యాలు. దాంట్లో మనమున్న దాన్ని దండకారణ్యము అంటారు. ఈ దండకారణ్యం మొత్తం రాముల వారు కాలియా కాలినడకగా నడిచినటువంటి భూమి మనమున్న స్థలం. మరి అమ్మ, ఓ అమ్మ మాట్లాడు మాట్లాడితే ఏమొస్తుంది చెప్పండి? లేదంటే మీరు మాట్లాడితే నేను కథ ఆపితే మీరు మాట్లాడడానికి మళ్ళీ స్టార్ట్ చేస్తాను. నేను చెప్పేది మీ గురించి మీకు తెలియాలని. ప్రసాదాన్ని తయారు చేసి ఆయనకి నైవేద్యం పెట్టి ఆయనకి చెప్పబడిన ఐదు కథలు భక్తి శ్రద్ధలతో విని వ్రతము చేయించిన బ్రాహ్మడికి దక్షిణా తాంబూలాలు ఇచ్చి వారిచే ఆశీర్వచనాన్ని పొందాలి. నారదా, ఇంతే. ఇట్లా ఈ కథ ఎవరైతే భక్తితో చేస్తారో అట్టి వారందరూ ఏ కోరికతో ఈ కథ చేస్తున్నారో ఆ కోరికలన్నీ అనుభవించి అంతిమనందు నా సన్నిధికి చేరుతారు అని శ్రీ మహావిష్ణువు నారదుడు చెప్పాడు. నారద మహాముని చాలా సంతోషం కలిగింది. నారద మహామునికి శాపం, మనకు వరం ఉంది. ఏందయ్యా అంటే ఆయనకి ఏదైనా విషయం తెలిస్తే ఆయనలో ఏది దాచుకోలేడు, వెంటనే పక్కనోడికి చెప్పేది ఆయనకి మనసులో అంటారు, అది మన పట్ల వరంగా మారింది అని పరుగు పరుగున భూలోకానికి వచ్చి సూత మహామునికి సత్యనారాయణ స్వామి కథ ఎట్లా చేయాలో అని చెప్తే సూత మహాముని నైమిషారణ్యంలో శౌనకాది ఋషులు తెలుపగా ఆ శౌనకాది ఋషుల ద్వారా మనందరికీ ఈ కథ ఉంటది, ఇది ఇట్లా చేసుకోవాలి అని తెలిసింది. శ్రీ స్కాందపురాణే రేవాఖండే ప్రథమోధ్యాయ సంపూర్ణ ప్రథమోధ్యాయ సమాప్త. సత్యనారాయణ స్వామి భగవానికి జై. గట్టిగా అందరూ జయ నిద్రలు వస్తాయి నీకు. సత్యనారాయణ స్వామి భగవానికి అంటే పక్కన ఉన్నప్పుడు ఉలిక్కిపడి లేవాలి, ఏమైందిరా అట్లా అనాలి.
జై. లేచింది.
काय ती दाडा जिंचेनी
మీరు అందరూ టిఫిన్ చేస్తున్నా నేను ఏమనలేదు, ఎందుకు అనలేదు తెలుసా?
दाडा
మీరు అందరికీ శక్తి వస్తే గట్టిగా అరుస్తారని అనలేదు.
అదే మా ముసలమ్మ లేచింది దెబ్బకి.
విన్నారు కదండి, ఒక్కసారిగా పూజారి గారు జై అనగానే పడుకున్న మా పెద్దమ్మ, మా పెదనాన్న అండ్ మా బావ వాళ్ళందరూ లేచి కూర్చున్నారు.
ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఇట్లా చూపించు. అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఉత్తరాపోతరం హస్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం సమర్పయామి.
ఓం సమ్రాజించ విరాజించ విశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయామ
సగం సృజామసి. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి నమస్కరోమి నమస్కరోమి. సత్యనారాయణ స్వామి భగవానికి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మళ్ళా చేతిలో పూలు కొన్ని కొన్ని తీసుకోండి, రెండు రెక్కల పూలు, రెండు అక్షంతలు అంతే. చాలు.
గణేష్ బొలారా.
అథ ద్వితీయోధ్యాయ ప్రారంభ. రెండవ కథ మొదలైతుంది. మళ్ళీ ఎవరు మాట్లాడుకోండి, కథ అయినాక మళ్ళీ మాట్లాడుకోండి కావాలంటే. అథ ద్వితీయోధ్యాయ ప్రారంభ. పూర్వకాలంలో ఇత పూర్వం మనం ఏం చెప్పుకున్నాం, ఈ కథ ఎవరి ద్వారా తెలిసింది, ఎట్లా చేసుకోవాలి అనేది మనం ఇంతకుముందు కథలో తెలుసుకున్నాం. ఇహపైన ఈ నాలుగు కథలు ఎందుకయ్యా అంటే, ఇత పూర్వం ఈ కథ ఎవరెవరు చేసిండ్రు, చేసినప్పుడు వాళ్ళు ఏం తప్పుడు పని చేసిండ్రు, ఆ తప్పుడు పని చేసింది వాళ్ళకి ఏం కష్టాలు వచ్చినాయి, మనకు అవన్నీ ఎందుకయ్యా అంటే మనం ఆ తప్పులు చేయొద్దు, మనకు ఆ కష్టాలు రావద్దనే మనిషి భయంలో ఉండాలి. అయితే భక్తితో బతకాలి, లేకపోతే భయంతో బతకాలి. ఈ రెండు లేకపోతే వాడు ఎటు కాకుండా పోతాడు అన్నమాట. కాబట్టి మనము అటువంటి తప్పులు ఆ చేయకూడదని చెప్పేసి ఈ నాలుగు కథలు కూడా చెప్పుకుంటాం. పూర్వకాలంలో కాశీ అనే ఊరు ఉండేది. ఇప్పటికి కూడా ఉత్తరప్రదేశ్ ఢిల్లీ దగ్గరలో ఉత్తరప్రదేశ్లో కాశీ నగరం ఉంటుంది. ఆ కాశీ నగరంలో కాశీ విశ్వేశ్వరుడు జ్యోతిర్లింగం ఉంటుంది. ఆ జ్యోతిర్లింగం సన్నిధిలో ఒక బ్రాహ్మడు ఉండేవాడు. బ్రాహ్మడి పేరు శతానందుడు. అంటే శతం అంటే వంద, ఆనందుడు అంటే ఆనందంగా ఉంటాడు, వందేండ్లు ఆనందంగా ఉంటాడు అని ఆ పేరుకి అర్థం. కానీ ఆయన ఆ పేరుకి వ్యతిరేకంగా జీవిస్తున్నాడు. ఆ యొక్క అంటే మామూలు మనం పెట్టే పేర్లలో కూడా ఎవరికైనా శ్రవణ్ అని పేరు పెట్టినాం, శ్రవణ్ అంటే వింటాడు అని అర్థం. వాడు చెప్పిన మాట వినకుండా తయారైంది. పెట్టిన పేర్లకు అందరికీ రివర్స్లో తయారవుతూ ఉంటారు. సగం జీవితం గడిచే వరకు అట్లే ఉంటుంది వాళ్ళ పరిస్థితి. అట్లనే ఈ శతానందుడి పరిస్థితి కూడా ఆనందుడు అంటే ఆనందంగా ఉంటాడు, వాడు ఒక్కరోజు కూడా ఆనందంగా లేడు. రోజు దుఃఖంలో తల్లి కాలం గడిచేది కాదు. ఒక రోజున ఎన్ని ఇల్లు తిరిగినా ఎవరికి కూడా జనం తిరిగితే భిక్ష ఇవ్వలేదు. చాలా ఆకలితో తిరిగి తిరిగి ఈ తిరిగేటప్పుడు కూడా ఓపిక లేక ఒక చెట్టు కింద మూర్ఛ వచ్చి పడిపోయింది. సత్యనారాయణ స్వామికి దయగలిగి వీడు ఇంతసేపు ఆకలితో తిరిగిండు కాబట్టి వాడు చేసిన పాపమంతా పరిహారమైంది. ఆ బ్రాహ్మడికి ఏదైనా దారి చూపించాలి అని చెప్పి ఒక ముసలి పంతులు వేషం కట్టుకొని ఈ శతానంద వద్దకు వచ్చాడు. ఓరి శతానంద, నువ్వు ఎందుకొరకు ఇలా తిరుగుతున్నావు అని ప్రశ్నింపగా, స్వామి నేను బ్రాహ్మణుడు, నిత్యము బిచ్చమెత్తుకుంటూ జీవిస్తున్నాను, నాకు ఈ కష్టాలన్నీ పోయేందుకు ఏదైనా ఉపాయం ఏదైనా పూజ ఉంటే చెప్పు అని ప్రార్థింపగా ఆ ముసలి బ్రాహ్మణుడు చెప్తున్నాడు, ఓరి శతానంద, సత్యనారాయణ స్వామికి దేవుడు ఉంటాడు, ఆ దేవుడితో కథ ఉంటది, ఆ కథ నువ్వు చేసుకో అని మనం ఇంతకుముందు కథ కథలు ఎలాగైతే చెప్పుకున్నామో ఆ కథ అంతా ముసలి బ్రాహ్మడు శతానందుడికి చెప్పిండు. చెప్పేటప్పటికి చాలా సంతోషం కలిగింది. సంతోషంతో శతానందుడు ఏం చేస్తాడు, సాష్టాంగ దండం అంటే మొత్తం పండుకొని దండం పెట్టిండు. దండం పెట్టి పైకి లేచి చూసేలోగా ఆ ముసలి పంతులు మాయమైపోయాడు. సరే, ఆ పంతులు చెప్పిన కథ ఉంది కదా, ఈ కథ రేపు పొద్దున్నే చేస్తా అని దండం పెట్టి ఇంటికి వెళ్ళాడు. మరుసటి రోజు పొద్దున్నే నిద్ర లేచాడు. స్వామి, నీ కథ చేస్తాను మొక్కినా నాకు తిందామంటే రూపాయి గతి లేదు, నీ కథ సామాన్లన్నీ ఎక్కడి నుంచి కొనుక్కరావాలి, కాబట్టి నేను ఈ రోజున కాశీపట్నం మొత్తం బిచ్చమెత్తుతా, నా జోరులో ఎన్ని పైసలు పడతాయో ఆ పైసలతో నీ కథ సామాన్లు తెస్తా, నీ కథ చేస్తా అని దేవునికి దండం పెట్టుకొని ఇంటికి బయ తాను కాశీపట్నానికి బిచ్చమెత్తేందుకు బయలుదేరాడు. రోజు వచ్చే డబ్బుల కన్నా ఎక్కువగా డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బు చేత కథకు వాడే సామాన్లన్నీ తెచ్చుకొని ఇంటికి వచ్చి సాయంకాలం వేళ వైభవంగా సత్యనారాయణ స్వామి కథ చేసుకున్నాడు. ఆ రోజు నుంచి ఆ బ్రాహ్మడికి అష్టైశ్వర్యాలు కలిగాయి. అష్టైశ్వర్యాలు ఉన్నాయని చెప్పి కథను వదిలిపెట్టలేదు, ప్రతి పున్నమకి చేస్తున్నాడు. ఒక పున్నమ నాడు ఆ పంతులు ఈ కథ చేస్తుండగా ఇంటి ముందర నుంచి కట్టెలు అమ్ముకునేవాడు వెళ్తున్నాడు. ఇప్పుడంటే కట్టెల పొయ్యిలు లేవు, కట్టెలు అమ్మేటోళ్ళు లేరు. ఇక పూర్వం కట్టెలు అమ్మే వ్యాపారమే పెద్ద వ్యాపారం. ఆ యొక్క కట్టెలు అమ్ముకునే వాడికి చాలా దాహం కలిగింది. ఇట్లనే మనం పూజ చేస్తే జయని ఎట్లా అయితే బయటకు వినిపిస్తుందో ఆయనకు కూడా వినిపించి ఇక్కడ ఏమైనా తీర్థమో ప్రసాదమో దొరుకుతుందన్న ఆశకు ఆ కట్టెలు బయట పెట్టి లోపలికి వచ్చిండు. లోపలికి రాగానే కథ అయితే ఉండడం చూసి మధ్యలో మాట్లాడించకూడదని చెప్పి చాలా దాహంతో ఉన్న దాహబాధను దిగమింగుకొని కథ మొత్తం విని తర్వాత తీర్థంతోని దాహశాన్ని తీర్చుకొని ఆ ప్రసాదం తిని ఆ పంతులు అడుగుతున్నాడు, ఓ బ్రాహ్మణోత్తమ, నువ్వు చేసిన ఈ కథ ఏ దేవుని కథ, ఎందుకొరకు చేసినావు అని ప్రశ్నింపగా, ఓరే పేదవాడా, నేను కూడా నీ లెక్కనే చాలా కష్టాలు పడుతుంటే ఒక ముసలి పంతులు వచ్చి నీ కథ చేసుకోమని చెప్పిండు. ఈ కథ మహిమనో ఏమో తెలియదు కానీ ఒక్క దగ్గర చెయ్యి జాచకుండా నేను జీవిస్తున్నాను అని చెప్పాడు. వెంటనే ఆ కట్టెలు అమ్ముకునేవాడు చాలా సంతోషించినాడు. తాను కూడా ఈ కథ చేస్తానని మొక్కి ఇంటికి పోయిండు. మరుసటి రోజు పొద్దున నిద్ర లేచాడు. స్వామి, నేను కూడా నీ కథ చేస్తాను మొక్కినా నా దగ్గర కూడా రూపాయి గతి లేదు, నాలుగు రోజుల నుంచి కట్టెలు ఎవరు కొంటలేరు, ఈ కట్టెలు అమ్మితే కానీ నాకు పైసలు రావు, ఆ పైసలు వస్తే కానీ నీ సామాన్లు తేలేను, నీ కథ చేయలేను, కాబట్టి ఈ రోజున నాకు ఆ పైసలు ఇప్పించే బాధ్యత నీదే స్వామి అని ఆ భారం దేవుని మీదనే వేసి కాశీపట్నంలో ధనవంతులు పైసలు ఉన్నోళ్ళు ఏ గల్లీలో అయితే ఉంటారో ఆ గల్లీకి పోయిండు. ఆ గల్లీ సగం కూడా పోయిండో పోలేదు, రోజు అమ్మే కట్టెల కన్నా నాలుగింతల కట్టెలు అమ్మి అమ్ముడు పోయినాయంట. ఎక్కువగా ధనం అంటే నాలుగింతల పైసలు ఒక్కసారి చూసుంటాడు. భగవంతుడు పరీక్షిస్తాడు, వీడికి అసలే పైసలు గతి లేనోడు, ఇన్ని పైసలు చూస్తే నా కథ చేస్తాడా చెయ్యడా అని. ఆ యొక్క ఆ యొక్క రాజు ఆ యొక్క ఆ బ్రాహ్మడు ఆ కట్టెలు అమ్ముకునేవాడికి ఆ యొక్క ధనము ప్రాప్తించగా ఆ కట్టెలు అమ్ముకునేవాడు ధర్మ నిష్ఠతో ఆ యొక్క కథ సామాగ్రి యావత్తు సమకూర్చుకొని సాయంకాలం వేళ ఇంటికి వచ్చి ఆ శతానందుడు అనే పంతుల్ని పిలుచుకొని వైభవంగా కథ పూర్తి చేసుకొని కథ పూర్తయినాక మిగిలిన పైసలన్నీ కూడా ఆ బ్రాహ్మడికి దక్షిణ రూపంలో ఇచ్చి మొక్కు చెల్లించుకున్నాడు. ఆ రోజు నుంచి ఆ కట్టెలు అమ్ముకునేటోడు ఈ ఈ యొక్క బ్రాహ్మడు తిండికి బట్టకి దేనికి లోటు లేకుండా అష్టైశ్వర్యాలు. అష్టైశ్వర్యాలు అంటే మనకి టయానికి తిండి దొరకాలి, కట్టుకునేందుకు మంచి బట్ట ఉండాలి. ఈ రెండు ఉన్న ఎవరైనా అష్టైశ్వర్యవంతులే. అష్టైశ్వర్యాలు అనుభవించి అంత్యమునందు వాళ్ళిద్దరూ కూడా సత్యనారాయణ స్వామి సన్నిధికి చేరింది. శ్రీ స్కాంద పురాణే రేవాఖండే ద్వితీయోధ్యాయ సమాప్త. సత్యనారాయణ స్వామి భగవానికి. అలా కొబ్బరికాయ కొట్టు. ఎవరన్నా ఒకరిని పఠిస్తూ ఉన్నారు. అదే సమయంలో ఆ యొక్క అదే సమయంలో ఆ యొక్క రాజుగారు ఆ యొక్క రత్నసానుపురాన్ని పరిపాలించే రాజు పేరు చంద్రకేతు మహారాజు. చంద్రకేతు మహారాజు గారి కోటలో కొంతమంది దొంగలు పడి డబ్బంతా దొంగతనం చేసి ఈ మామ అల్లుడు ఎక్కడైతే వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి తెలియకుండా వాళ్ళ నెత్తి పక్కల ఆ డబ్బు మూటలన్నీ పెట్టి మాయమైపోయారు. వెనకాల పరిగెత్తుకుంటూ వస్తున్న రాజభటులు ఈ షావుకారు దగ్గర పైసలు చూసి ఇన్ని పైసలు ఈ యొక్క మా రాజుగారి దగ్గర తప్పితే ఇంకెవ్వరి దగ్గర ఉండవు, ఎవరి దగ్గర ఉంది అంటే వాళ్ళే దొంగలు, కాబట్టి ఈ షావుకారే దొంగలు కావచ్చు, ఈ యొక్క షావుకారులే దొంగలు కావచ్చు అని చెప్పి వాళ్ళ చేతికి సంకెళ్ళు వేసి రాజుగారి వద్దకు తీసుకుని వచ్చి, రాజా దొంగలను తెచ్చాము, శిక్షింపవలసిన భటులు చెప్పారు. రాజుగారు న్యాయ విచారణ చేయకుండా ఆ డబ్బంతా ధనాగారంలో ఉంచి షావుకారు ఇద్దరిని ఖైదులో పడేయండి అని ఆజ్ఞ ఇచ్చారు. ఈ షావుకారులు, రాజా మేము దొంగలము కాము, ఎన్ని విధాలుగా మొరబెట్టుకుంటున్నప్పటికీ సత్యనారాయణ స్వామి యొక్క మాయ చేత వీళ్ళు మాట్లాడుతున్నారు కానీ వీళ్ళ మాటలు రాజుకు వినిపించట్లేదు. ఈ షావుకారులు ఖైదులో బాధపడుతున్నారు. ఇంటి వద్ద అంతకుముందు పన్నెండేళ్లు సంపాదించుకున్న డబ్బన్నా అంతా ఇంట్లోనే ఉందని తెలుసుకొని దొంగలు పడి అదంతా దోచుకొని పోయినారు. ఆ తల్లి బిడ్డలు కనీసం తినేందుకు తిండి, కట్టుకునేందుకు బట్టలు లేక ప్రతి ఇంటింటా బిచ్చం ఎత్తుకుంటూ జీవిస్తూ ఉన్నారు. ఒక రోజున షావుకారి కుమార్తె కళావతి ఒక పంతులింటికి భిక్షకు వెళ్ళినది. అక్కడ ఆ పంతులు ఈ కథ చేస్తుండగా చూసి కూర్చొని కథ విని తీర్థ ప్రసాదం తీసుకొని తన తల్లికి కూడా కొంచెం ప్రసాదం తీసుకొని ఇల్లు చేరింది. ఇల్లు చేరేటప్పటికి బాగా చీకటి అయిపోయింది. ఇప్పుడంటే ఎవరు అడగట్లేదు కానీ ఇంత పూర్వము ఆరు సాయంకాలం ఆరు దీపాలు పెట్టే వేళ అయిందంటే అందరూ ఇళ్లలోకి వచ్చేటోళ్ళు. అంత పూర్వము అట్లనే ఆ బిడ్డకు బాగా ఆలోచన చేసి తల్లి ప్రేమగా అడిగే అమ్మాయి యుక్త వయసులో ఉన్న పిల్లవు, మొన్న మొన్నే పెళ్ళయింది, ఇంత రాత్రి నువ్వు బయటికి పోయి నీకేమైనా ధర్మమా, ఎక్కడికి వెళ్ళావు అని గట్టిగా అడిగేటప్పటికీ ఆ కుమార్తె ఏడుస్తూ, అమ్మా నేను భిక్షకు పోయిన పంతులు ఇంట్లో కథ అవుతుంది, కథ చాలా సేపు కథ అంట, కథ మధ్యలో నుంచి రావద్దన్నారు. కాబట్టి అక్కడనే కూర్చొని ఐదు కథలు విని తీర్థ ప్రసాదించుకొని వాళ్ళు నేను కూడా ప్రసాదం మధ్యలో మధ్య కొంచెం ప్రసాదం పరిగెత్తేసింది. తల్లి వెంటనే ప్రసాదం తిన్నది.
ప్రసాదం తిని అనుభూతికి వచ్చింది. బిడ్డ, నీ దేవుడి యొక్క దయచేత నువ్వు నాకు పుట్టినావు. అప్పుడు ఈ కథ చేస్తాం చేయలేదు, తిరిగి నీ పెళ్ళెప్పుడు చేస్తాం అనుకున్నాం, కథ వచ్చేప్పుడే మర్చిపోయాం. కాబట్టి నాకు కథం తెలియకుండా భగవంతుని చెప్పి ఆ సమయంలో సత్యనారాయణ స్వామిని ప్రార్థించి, స్వామి నా భర్త అల్లుడు గారి యొక్క తప్పులు మన్నించి నాకు తిరిగి ఇంటికి రాగానే నీ కథను వైభవంగా చేస్తాం అని ప్రార్థింపగా స్వామికి దయకలిగి ఆ రోజు రాత్రి చంద్రకేతు మహారాజు గారి యొక్క కలలో కనిపించి, రాజా నువ్వు బంధువులు షావుకారు దొంగలయ్యారయ్యా, వాళ్ళు నా భక్తులు, నా శాపం వల్ల నీ కంటపడి ఉన్నారు, కాబట్టి పొద్దున్నే లేచి వాళ్ళ దగ్గర ఎంత డబ్బు తీసుకున్నావో అంత డబ్బు వాళ్ళకి ఇచ్చి పంపించు, లేదంటే తెల్లారేసరికి నీ రాజ్యాన్నంతా కూడా నాశనం చేస్తా అని కలలో సత్యనారాయణ స్వామి చెప్పింది. ఆ కలబడ్డ దగ్గర నుంచి వాళ్ళు తెల్లవారుతో ఇంత కలబడ్డది ఏంది అని తెల్లవారుజామునే సభను ఏర్పరిచి షావుకారు పిలిపించి, ఓ షావుకారులారా మీరు భయపడొద్దయ్యా, మీకు దేవుడి వల్ల కలిగిందే కానీ వేరే కాదు అని వారిని ఓదార్చి వాళ్ళ చేతికి ఉన్న సంకెళ్ళు విడిపించి క్షురకర్మాదులు చేయించి కొత్త బట్టలు ఇప్పించి వాళ్ళ దగ్గర ఎన్ని పైసలు తీసుకున్నారో దానికన్నా రెండింతలుగా పైసలు ఇప్పించి వాళ్ళ దేశానికి వెళ్ళమని ఆజ్ఞ ఇచ్చింది. స్కాందపురాణే రేవాఖండే ద్వితీయోధ్యాయ సమాప్తః.
ఇంతటితో మా వ్రతం అయితే కంప్లీట్ అయిందండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thanks. And మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.
ఉత్తరాపోసనం హస్త.